నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన సగటు మనిషి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరంలో డిసెంబర్లో ఆంధ్ర ప్రభ వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. శరవేగంతో దూసుకుపోతోంది సూపర్ డీలక్స్. విసురుగా వీస్తున్న గాలి గిలిగింతలు పెడుతూ ఎండని మరిపిస్తోంది. కిటికీ పక్క సీటు కంఫర్టబుల్గా హాయి గొలుపుతుంది. అయినా ఆలోచనలతో నిండిన మనసు అవేమీ పట్టించుకొనియకుండా గజిబిజిగా చికాకు పుట్టిస్తుంది. నిజానికి ఈ ప్రయాణం ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్నది. అన్నాళ్ల కోరిక తీరనున్నందుకు మనసు ఆనందంతో ఉరకలు పరుగులు వేస్తూ ఉండవలసింది. దాదాపు మూడేళ్ల తర్వాత కలుసుకోబోతున్నాను మధుని. పైగా వాడిప్పుడు బ్రహ్మచారి కూడా కాదు, ఫ్యామిలీతో సహా ఆతిథ్యం ఇవ్వబోతున్న సిసలైన గృహస్థు. వాడి పెళ్ళయ్యాక ఇంతవరకు నేను వాడిని చూడలేదు. ఇక వాడి శ్రీమతి గురించి చెప్పేదే ఉంది. వాడి కాపురం చూడాలని ఎంతో తహతహగా ఉంది. నిన్న సాయంత్రం మధుసూదన వాళ్ళ ఇంటికి వెళ్లేదాకా నా మనస్థితి అంత ఉత్సాహంగానే ఉంది. కానీ అక్కడే నా మనసులో విషబిందువు పడింది. ఉత్సాహమంతా ఆవేదనగా మారిపోయింది. మధుసూదనం తల్లిదండ్రుల మాటలు, ఆ మాటలే నాలో ఆ బాధా వీచికల్ని రేపాయి. కలకత్తా నుండి ఇంటికొచ్చి రెండు రోజులే అయ్యింది. అంత లాంగ్ జర్నీ చేసి వెంటనే మళ్ళీ హైదరాబాదు మధు దగ్గరికి బయలుదేరటానికి ఆ మాటలే కారణం. ఆ మాటల్లోని నిజాన్ని వీలైనంత వెంటనే తెలుసుకు తీరాలన్న పట్టుదలే కారణం. బహుశా అవి నిజాలే అయి తీరాలి. కారణం అవి తమ ఏకైక పుత్రుడి గురించి ప్రేమగా పెంచుకున్న తల్లిదండ్రులు చెప్పుకున్న మాటలు కాబట్టి ఆ నైజం వెనుక గల కారణాలను వీలైనంత వెంటనే తెలుసుకుని తీరాలి. చిన్నప్పటి నుండి మధుసూదనం నేను ఒక జట్టుగా పెరిగాం. మా ఇద్దరి ఇళ్ళు కూడా పక్క పక్క వీధుల్లోనే ఉండేవి. బాల్యం నుండి కూడా మధుసూదనం మంచి బాలుడుగానే పెరిగాడు. మేమంతా ఏవో చిన్నతరపు సరదాల కొద్దీ చెయ్యకూడని చిలిపి చేష్టలు చేసి అమ్మా నాన్నల చేత తన్నులు తింటూనే ఉండేవాళ్ళం. కానీ వాడు మాత్రం ఏనాడు వాళ్ళ నాన్న చేతిలో కానీ వాళ్ళ అమ్మ చేతిలో కానీ చీవాట్లు కూడా తిన్న గుర్తులేదు. ఎప్పుడూ బుద్ధిగా చదువు, బడి, కొంప, పని అంటూ అదే పరిధిలో తిరుగుతూ ఉండేవాడు. కాలేజీలో చేరి హాస్టల్కి వెళ్ళిపోయినా వాడి వల్ల నాకు చివాట్లు తప్పేవి కాదు. నెలకి నూట పాతి కన్నా లేనిదే నాకు గడిచేది కాదు. జన్మానికి ఒక సినిమా అయినా చూడని, సిగరెట్టు కాల్చని మధుసూదను నెలకి వంద కన్నా అవసరం లేకుండా గడిపేసేవాడు. వాడికి వంద కూడా ఖర్చు కాందే నీకు నూట పాతికి కూడా ఎందుకు చాలవరా అంటూ చీవాట్లు తగిలేవి మా నాన్నగారి దగ్గర నుండి. అమ్మా నాన్నల మీద అంత భయభక్తులున్న మధుసూదనం అంటే మా అమ్మకి నాన్నగారికి కూడా అదోలాంటి అభిమానం ఉండేది. ప్రతిదానికి నన్ను వాడితో పోల్చి చీవాట్లు పెడుతూ ఉండేవాళ్ళు. నాన్న సంపాదించి పంపే డబ్బును నేను జలసాగా తగలేస్తూ ఉంటే వాడు డబ్బు లేకపోయినా వాళ్ళ నాన్న చేత అప్పు చేయించి అతి జాగ్రత్తగా ఖర్చు పెట్టేవాడు.
మధుసూదనాన్ని కన్న భాగ్యానికి వాళ్ళ అమ్మ నాన్న కూడా ఎంతో గర్వించేవాళ్ళన్న విషయం కూడా సూటిగా వాళ్ళు అనకపోయినా వాళ్ళ మాటల్లో తెలుస్తూనే ఉండేది. అలాంటి మధుసూదనాన్ని గురించా నిన్న వాళ్ళమ్మ అంత మాటలంది? నిజంగా మధు మారిపోయాడా? సాధ్యమా ఇది? అడ్డాలనాడు బిడ్డలు గాని గడ్డాలనాడు బిడ్డలా నాయనా? ఈ వేల్టి దాకా ఇలా ఉన్నావు గాని రేపు పెళ్ళైతే నువ్వు మాత్రం ఇంకా మీ అమ్మా నాన్న గుర్తుంటారా నీకు అందావిడ. సరేలేవే, అంతా మనవాడిలాగా అప్రయోజకులే అవుతారా ఏంటి? నా మూతి కాలిందని ఊరందరినీ వాతలెట్టుకోమందుట ఎవత్తో గయ్యమన్నాడు మధు వాళ్ళ నాన్న. నాకు నిజంగా మతిపోయింది. ఏంటి పిన్ని నువ్వు అనేది? మన మధు మారిపోయాడా? మీ మాట విననంత పెద్దవాడైపోయాడా? ఏం చెప్పను నాయనా, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది బాబు. అయినా నీ కాక మరెవరికి చెప్పుకుంటాంలే మేం మాత్రం అంటూ మొదలెట్టింది ఆవిడ. పెళ్లికి ముందు దాకా ఎంత ఆప్యాయంగా ఉండేవాడు బిడ్డ. నెల నెల ఎంతని పంపేవాడు. అమ్మని అయ్యని చూసేవాడు. పండక్కి పబ్బానికి వస్తూ ఉండేవాడు. అలాంటిది పెళ్ళాం కాపురానికి వెళ్ళిందో లేదో అంతే. ఇక చూడు, ఓ పండగ లేదు, ఓ పబ్బం లేదు, ఓ మంచి లేదు, ఓ చెడు లేదు. రెండేళ్ల నుండి ఒక్కసారైనా ఇటు రానే లేదు. నయా పైసా పంపను లేదు. పది రోజులకోసారి ఉత్తరం ముక్క మాత్రం రాస్తాడు పెద్ద ప్రేమ ఒలిగిపోతున్న వాడిలా. అందుకు జవాబు రాయరీనా చెప్పిందావిడ. ఏం ఎందుకు రాయాలి జవాబు? వాడంత బాధ్యతల్ని కాదనుకుని పోయాక నేను మాత్రం ఎందుకు వెంటబడాలి అంట. అలాంటి అప్రయోజకుడి కోసం బాధ మాత్రం ఎందుకు? చూడు బాబు, నీకు తెలుసు, వాడి కాలేజీ రోజుల్లో మూడు వేలు అప్పు చేశానయ్యా. మూడు వేలు ఎవడి కోసం అంటావు? ఏం చేశానంటావు? వాడి చదువు కోసం కాదు చేసింది. వాడు కొలువులో కుదురుకుంటే తీర్చి పారేస్తాడని కాదు. మళ్ళీ వాడి పెళ్లికి మరొక రెండు వేలు, ఐదు వేల అప్పు ఎలా తీర్చమంటావు చెప్పు బాబు. నన్ను కోసిన నాలుగు డబ్బులు రాలవే, ఏం పెట్టి తీర్చను? నెలకి ఐదు వందల రాళ్లు కళ్ళ చూస్తున్నాడు వాడు. అంతా వాడి ఖర్చుకేనా? అమ్మ నాన్న చచ్చారా? అరిచాడు వాళ్ళ నాన్న ఆవేశంగా. మీరంత మాట అనకండి, అడ్డు తగిలాను. నీకు తెలియదు బాబు, నా కడుపు మంట చెప్పుకొని కొడుకులా పెరిగావు. పెళ్లి కాకముందు ప్రతి నెల పువ్వుల్లో పెట్టి పంపేవాడు. రెండు వందలు మూడు వందలు ఎంత వీలైతే అంత. సరిగ్గా ఆ కోడలి పిల్ల కాపురానికి వెళ్ళడమే మొదలు. కొత్త కాపురం కదా అని ఓ నెల చూసా, రెండు నెలలు చూసా. నెలలు గడుస్తున్నా ఒక్క పైసా పంపలేదంటే ఏమనుకోవాలి? ఓ పండక్కి రాడు, ఓ పాపానికి రాడు, ఏమైందని చెప్పు. ఏం మందు పెట్టిందో ఆ మహాతల్లి, మా కాకుండా పోయాడు వాడు. కండువాతో కళ్ళద్దుకుంటున్న ఆ వృద్ధుణ్ణి చూస్తూ ఉంటే కడుపు తరుక్కుపోయింది నాకు. ఏమని ఓదార్చను? ఏ తండ్రి మాత్రం బాధపడడు కన్న కొడుకు అలా మారిపోతే? ఇంతకీ ఏమిటి కారణం మధులోని మార్పుకు? అతడి భార్య ఇంతకీ కారణమా? ఆడవాళ్ళు నిజంగానే అంతకు తగుదురా? గంగిగోవు లాంటి వాణ్ణి అంతలా మార్చేసింది ఆవిడ.
ఇందుకు వాణ్ణి నేను ఇప్పుడు నిలదీస్తే వాడు ఏం సంజాయిషి చెప్పుకుంటాడు? మీరు ఊరుకోండి బాబాయ్, వాడి విషయం అంతా నేను తేలుస్తాను. చిన్నతనమంతా సుఖాలు అనుభవించేసి ఈ వయసులో మిమ్మల్ని వదిలేసి తనకు రెక్కలొచ్చాయి కదా అని వాడు వెళ్ళిపోయినా చూస్తూ కూర్చోటానికి మేమేం గాజులు తొడుక్కోలేము. నేను రేపే వెళ్ళి వాడితో మాట్లాడతాను, నాలుగు అడిగేస్తాను. మీ మాట ఎలా వినడో, డబ్బు ఎందుకు పంపడో కనుక్కుని మరీ వస్తాను. మీరేం దిగులు పెట్టుకోకండి. ధైర్యం చెప్తూ అన్నానే గాని నాకు మనసులో జంకుగానే ఉంది. అంతలా ఆరాధించిన అమ్మా నాన్నల్నే కాదన్నవాడు ఆఫ్టర్ ఆల్ నా స్నేహానికి మాత్రం విలువ ఉంచుతాడనేమిటి నమ్మకం. డబ్బు మాట ఎలా ఉన్నా ఓసారి కనిపించైనా వెళ్ళమని చెప్పు బాబు, నీకు పుణ్యం ఉంటుంది అంది వాళ్ళమ్మ. అలాగే పిన్ని, తప్పకుండా అంటూ వచ్చేశాను. వస్తూనే ఈ వేళటి మధ్యాహ్నానికి చేరుకునే సూపర్ డీలక్స్లో టిక్కెట్ రిజర్వ్ చేసుకున్నాను. హైదరాబాదులో మధుసూదనం ఇల్లు కనుక్కోవటం అంత కష్టం కాలేదు, కానీ ఆ ఇంటిని మధు ఉంటున్న ఇల్లుగా అంగీకరించడమే కాస్త కష్టం అనిపించింది. ఐదు వందల జీతాన్ని తమ సొంతానికే వాడుకుంటున్నాడంటే మధు ఏదో మంచి పోర్షన్లోనే దర్జా వెలిగిస్తూ ఉంటాడనుకున్నాను. కానీ ఇలా ఊరికి దూరంగా రెండు గదుల పోర్షన్లో ఉంటున్నాడనుకోలేదు. నన్ను చూడగానే ఏదో పెన్నిధి దొరికిన వాడిలా సంతోషపడ్డాడు మధు. అవును, వాడి తల్లిదండ్రుల్ని కలుసుకోకుండా సరాసరి వచ్చుంటే నేను అలాగే ఫీల్ అయి ఉండేవాణ్ణి. ఇప్పుడు మాత్రం ఎందుకో సంతోషించలేకపోయాను. పద్మ, వీడేనే మా వేణు, నా ఆరో ప్రాణం అని చెప్పాగా, కలకత్తాలో ఉంటాడు. వాడి భార్యకు ఇంట్రడ్యూస్ చేశాడు. నమస్కారం అండి, ఎప్పుడూ ఈయన మీ గురించే చెప్తూ ఉంటారు. తరచుగా రాసుకొని ఉత్తరాలే కాదు, తప్పకుండా వచ్చే మృత్యువైనా సరే మా ఇద్దరిని విడదీయలేదు పద్మ అంటూ ఉంటారు. నేను ఎప్పుడైనా తరచు ఉత్తరాలైనా రాసుకోరేమండి, ఇంత మంచి మిత్రులు కదా అంటే. ఈవేళ మిమ్మల్ని కలుసుకోవటం చాలా ఆనందంగా ఉందండి, గబగబా మాట్లాడేసిందామె. సరిగ్గా వీడి పెళ్ళైనప్పుడే స్టేట్స్లో ఉన్నాను నేను, కంపెనీ తరపున ట్రైనింగ్లో. అందుకే ఆమెను ఇంతవరకు చూడటం పడలేదు. First impression is the best impression అంటారు. మధుసూదనం తల్లిదండ్రుల్ని కలుసుకోకుండా చూసి ఉంటే ఏమనిపించేదో గాని ఇప్పుడు మాత్రం ఆమె మాట చొరవ, ఆ చెప్తున్న తీరు, ఆమె మధునే కాదు ఇంకెంతటి వాణ్ణైనా తన ప్రభావానికి లోను చేయగల జగజ్జాడ అనిపించింది. కొద్దిగా అసహ్యం వేసిందని చెప్పడానికి కూడా జంకను నేను. ప్రేమించి చేసుకున్న పెళ్ళిళ్ళైతే అయిన వాళ్ళకు కాకుండా పోతారంటారు పెద్దలు. మరి తల్లిదండ్రులు ఏరి కోరి తెచ్చిన సంబంధం ఇది. ఏమైంది మధుసూదనానికి? పైకి మాత్రం ఏం తేలలేదు నేను. సాయంత్రం దాకా మామూలు కబుర్లతో గడిచిపోయింది. సాయంత్రం ఇద్దరం కలిసి బయలుదేరాము. అలా తిరిగి తిరిగి చివరకు ట్యాంక్ బండ్ మీదకు చేరుకున్నాం. హుస్సేన్ సాగర్లో మునిగిపోతున్న సూర్యుడు లోకాన్ని చీకట్ల పాలు చేస్తున్నాడు. అప్పుడే వెలిగిన నియాన్ దీపాలు అభయాన్నిచ్చే వ్యర్థ ప్రయత్నాలను చేస్తున్నాయి. ఇద్దరం కొంత దూరం నడిచి ఓ సిమెంట్ బెంచి మీద కూలబడ్డాం. ఇక ఆగదలుచుకోలేదు నేను. అయితే ఎలా మొదలు పెట్టాలా అని ఆలోచిస్తున్నాను. నాన్నను కలుసుకుని వచ్చావురా? నా ఆలోచనల్ని కదుపుతూ వాడు వేసిన ప్రశ్నకు ఉలిక్కి పడటం నా వంతే అయ్యింది. అసాధ్యుడు మధుసూదనం నా తత్తరపాటు గమనించాడు.
తెలుసు, నువ్విలా తడబడతావని తెలుసు, నువ్వు అడగబోయి సంశయిస్తున్న ప్రశ్నలు తెలుసు గంభీరంగా అన్నాడు మధు. నాకు ఉక్రోషం లాంటి కోపం వచ్చింది. తెలుసురా, నీకన్నీ తెలుసు. తెలిసి గోతిలోకి దిగి నమ్ముకున్న వాళ్ళని ముంచుతున్నావు కదూ. అంత కరుకుగా వాడితో నా జీవితంలో మాట్లాడి ఎరగను. వేణు, కదిలిపోయినట్లుగా ఉంది అతడి గొంతు. నువ్వు నువ్వు నమ్మావురా మేం మారిపోయామంటే? నేనింకా నువ్వు నమ్మవనుకుంటూ ఉన్నాను. కనీసం నా సమాధానం వినేవరకైనా నా మీద నమ్మకం నిలుపుకుంటావనుకున్నాను. కానీ నువ్వు మా నాన్ననే విశ్వసించావన్నమాట అన్నాడు బాధగా. కొద్దిగా చెలించాను నేను అతడి గొంతులోని తడికి. కాదు మధు, అమ్మ మాటలు విన్నాక ఊరుకోవటం నా చేత కాలేదు, అందుకే అలా అన్నాను. అవునులేరా, ఎవరైనా అమ్మ మాటలే విశ్వసిస్తారు కానీ నేనెందుకు ఇలా ప్రవర్తిస్తాను అని ఆలోచించే అవసరం వాళ్ళకే ఉంది. వాడి నిష్ఠూరంతో మళ్ళీ కరడుగట్టింది నా హృదయం. ఎవరి మాటల్లో నిజం ఉంటే వాళ్ళనే నమ్ముతుందిరా లోకం. నేను అంతే. ప్రాణమిత్రుడు అయినంత మాత్రాన నువ్వు తప్పుదారిన పోతున్నా గుడ్డిగా నిన్నే సమర్థించమంటే నా వల్ల కాదు. లేకపోతే ఎందుకురా నువ్వెంతలా మారిపోయింది? ఎందుకు అమ్మని నాన్నని అంత నిర్లక్ష్యం చేస్తుంది? ఏ కొద్దిపాటి ఆస్తుంది మీ నాన్నకి? ఎవడి కోసం చేశాడు ఆయన అప్పులు? ఎలా తీరతాయి అవి? ఏం పెట్టి చెయ్యాలి రేపు నీ చెల్లెలి పెళ్ళి? ఏమాత్రం బాధ్యతల్ని గుర్తించి ప్రవర్తించేవాడైనా ఇంత నిర్లక్ష్యంగా వాళ్ళ ఊసే పట్టించుకోకుండా ఉండగలడా? నువ్వైనా పెళ్లి కాకముందు ఇలా తిరగగలిగావా? ఈవేళ ఇంత మార్పు నీలో ఎందుకొచ్చింది? మార్పు ఎందుకైనా రాని, అది మంచికొచ్చింది మాత్రం కాదని నేనంటాను. ఏం చెప్పి ఖండించగలవురా నన్ను? పైగా నిష్ఠూరాలొకటా? ఆవేశంగా వాగేశాను. మొహం వేడెక్కిపోయింది, ఎర్రబారిందేమో కూడా. అంతా విని వేదాంతిలా ఓ వెర్రినవ్వు నవ్వాడు మధు. అనరా అను, మన ఊరు నుండి ఎవరొచ్చినా నన్ను కలుసుకుంటూనే ఉన్నారు. ఇలా ఇంత సూటిగా కాకపోయినా ఇదే అర్థం వచ్చేలా ఏదో ఒకటి అనిపోతూనూ ఉన్నారు. కాకపోతే వాళ్ళెవ్వరికీ నేను పన్నెత్తి జవాబైనా ఇవ్వలేదు. ఆ అవసరం నాకు లేకపోయింది. ఈవేళ నీకు మాత్రం అన్నీ వివరంగా చెప్పుకోవాలన్న తపనుంది, ఆ అవసరమూ ఉంది అన్నాడు. మౌనంగా వింటూ జేబులో నుంచి సిగరెట్ పెట్టి తీశాను. ఒకటి వెలిగించుకుని పెట్టెవాడి ముందుకు తోశాను. తీసుకుని అంటించుకున్నాడు. దాదాపు ఐదు నిమిషాలు నిశ్శబ్దంలో దొర్లిపోయాయి. దూరంగా కొత్తగా నిర్మితమవుతున్న దేవాలయం ఊరి పవిత్రతనే పెంచుతుందో పాపాలనే పెంచుతుందో అర్థం కాకుండా నిలబడి ఉంది. పక్కనే ప్రస్తుతం గోపురం లేని నౌబత్ పహాడ్ కిరీటం కోల్పోయిన మహారాజులా బోసిపోతుంది. ట్యాంకు బండి మీద వాహనాల రొద పాశ్చాత్య సంగీతంలా గడబిడగా ఉంది. మ్యూజిక్ మధ్యలో కొట్టిన బాండులా గబుక్కుని మొదలుపెట్టాడు మధు.
నా చదువులకి గాను నాన్న మూడు వేలు అప్పు చేశారు తెలుసా అన్నాడు. ఆ మొక్కెందుకు చెప్తున్నాడో అర్థం కాలేదు. ఊ కొట్టాను. పద్మ కాపురానికి వచ్చిన దగ్గర నుంచి ఒక్క పైసా కూడా ఇంటికి పంపలేదని నాన్న చెప్పారు కదూ అడిగాడు. మరి నువ్వు పంపావా? వద్దనుకుంటున్నా నా గొంతులో వ్యంగ్యం ధ్వనించింది. పంపలేదు. కానీ పెళ్లి కాక ముందంతా ఏడాది పొడుగునా నెలకి రెండు వందల పైగా పంపానే. ఆ డబ్బుతో ఎంత అప్పు తీరిందిట? అవును, కనీసం రెండు వేలన్నా తీరుంటుంది జవాబుగా అన్నాడు. అదేరా నా బాధ, ఒక్క వెయ్యి కూడా తీరలేదు, ఏ నాలుగు వందలో కాబోలు తీరిందంతే అన్నాడు. అరే అదేమిటి ఆశ్చర్యపోతూ అడిగాను. ఏం చెప్పన్రా, అది నా కర్మ. కలిగుండి కష్టాల బాధ ఆయనకు, నలుగురిలో నానాల్సిన రాత నాకు ఉంటే అదంతే బాధగా అన్నాడు మధుసూదను. వివరంగా చెప్పు మధు ఆతృతగా అడిగాను. చిన్నప్పటి నుండి కష్టాల్లోనే పెరిగానురా నేను, నీకు తెలుసు. హై స్కూల్ రోజుల నుంచి బాధ్యతల బరువు తెలుసు నాకు. అక్కయ్యల పెళ్ళిళ్ళు, వాటి కోసం నాన్న చేసే అప్పులు, అవి తీర్చటానికి ఆయన పడే పాట్లు అన్నీ స్వయంగా చూస్తూ ఉండేవాణ్ణి. అవన్నీ చూస్తూ ఉంటే నాకింకా అమాయకంగా ఆడుకుంటూ హాయిగా మీ అందరిలా బతకేయాలనిపించేది కాదు. ఎప్పుడెప్పుడు ఈ చదువులు పూర్తవుతాయా, ఎప్పుడెప్పుడు ఈ కష్టాల్ని పంచుకుని ఆయన సుఖపెడదామా అనిపించేది. హై స్కూల్ చదువు పూర్తి కాగానే ఏదో ఒక ఉద్యోగం చూసుకుందాం అనుకున్నాను. కానీ ఆ మాత్రం చదువుకు ఏ రెండు వందల జీతమో తప్ప రాదని తెలిసింది. అయితే అది కాదు నా దారి. మరొక నాలుగు వేలు అప్పు చేసైనా సరే గ్రాడ్యుయేట్ని కావాలి. ఆ సాయంత్రం మా నాన్నని శతపోరి ఒప్పించాను. ఆయన అప్పు చేస్తే నేను తీరుస్తానని సర్ది చెప్పాను. ఆ తర్వాత నీకు తెలుసు, ఇద్దరం కాలేజీలో చేరాం. ప్రతి ఏడు కష్టపడ్డాను, ప్రతిగా ఫలితం దక్కించుకున్నాను. ఉద్యోగం దొరకటం అంత కష్టం కాలేదు అదృష్టవశాత్తు. మొదటి నెల రెండు వందలు పంపుతూ ఉత్తరం రాశాను, వెంటనే అప్పు తీర్చడం ప్రారంభించమని. నా మొదటి జీతంతో ఇంట్లో చెల్లాయికి, మీ అమ్మకు నాకు కూడా బట్టలు కొనుక్కున్నామని రాశారు నాన్న. సంతోషము గర్వము కలిగాయి. నా మందమతికి నేనే తిట్టుకున్నాను, ఆ సలహా నేనే రాయనందుకు. రెండో నెల సరిగ్గా ఊడ్పుల నెల. ఆ డబ్బు కాస్త పొలాలకే ఖర్చయిపోయేదిట. నిజమే, ఏడాది పొడుగునా మనల్ని పోషించవలసిన పొలాలు. మూడో నెలలో తీర్చారు. నాలుగో నెలలో అక్కయ్య పురిటికొచ్చింది. దాంతో ఆమె వెళ్లేదాకా ఐదారు నెలలు డబ్బు ఖర్చుకు అంతు లేకపోయిందిట. అయితేనే పండంటి మేనల్లుడు లభించాడని సంతోషించాను. తర్వాత నెల వర్షానికి ఇంటి ప్రహరీ గోడ పడిపోయిందిట, దానికి రిపేర్లు. ఆ తర్వాత చిన్నక్కని బావగారిని ఏదో పండక్కి పిలిచారు. మరో నెల మరోటి, ఇంకో నెల ఇంకోటి. డబ్బు ఉండాలే తప్ప ఖర్చులకేం కొదవా. మొత్తానికి ఆ డబ్బులో నాలుగు వందల కన్నా అప్పు తీరలేదు. ఏడాది పూర్తయింది. సెలవు పెట్టి ఇంటికి వెళ్ళాం. సంబంధాలు వస్తున్నాయి, పెళ్లి చేసుకోమని మొదలుపెట్టారు.
అప్పు తీరుద్దామని నేను కూడబట్టి పట్టుకెళ్లిన ఐదు వందలు పెళ్లి చూపులకు తిరగటానికే ఖర్చు చేసేశారు. ఏం మాట్లాడను? ఇదేమిటి నాన్న, ఏడాది దాటుతుంది, అప్పు తీరటం లేదు అన్నాను. సర్లేవాయ్, బోడప్పు ఎంతలో తీరుతుంది అన్నారు. ఇప్పుడే పెళ్ళెందుకు నాన్న, దానికి కూడా అప్పులు చేయాలి. నా మాట పూర్తి కాకముందే తాడెత్తులు లేచారాయన. ఏమిట్రా ఆ మాటలు? అక్కడికి నీకే బాధ్యతలు తెలుసు, మాకు తెలియవనా నీ ఉద్దేశం? నేను బతుకున్నంత వరకు ఈ డబ్బు గొడవలు నీకొద్దు. ఆ పంపేదేదో నాకు పంపు, నేను చూసుకుంటాను, నా పాటలేవో. మొన్న మధ్య చిన్నక్కకు బట్టలు పెట్టినప్పుడు ఇలాగే అమ్మ దగ్గర ఏదో నసిగావుట. నా తంటాలు నేను పడి నా అప్పు తీర్చుకుంటాను తప్ప నీ మీద పడేసి చావునులే అన్నారు. కనీసం కొన్నాళ్ల పాటు నా పెళ్లి వాయిదా వేయొచ్చు కదా అని అడిగాను. ఏం పెళ్లి చేసుకుంటే నిన్ను మీ ఆవిడ్ని వేధించుకు తింటామని భయమా? ఆ భయమేం అక్కర్లేదు, నా పాటలు నాకు తెలుసు కానీ నువ్వేమీ మా కోసం పెళ్లి మానుకుని త్యాగాలు చేయొద్దులే అన్నారు. ఎంత బాధ అనిపిస్తుంది అలాంటి మాటలు వింటే. వడ్డీ గిట్టుబాటు అవుతుందని ఇచ్చినవాడు తొందర పెట్టడు, తొందర లేదు కదా అని నాన్న తీర్చరు. ఇలా ఎంతకాలం? ఉద్యోగం వచ్చేదాకా, ఉద్యోగం రాగానే అప్పు తీర్చందే నిద్రపోవద్దన్న నాన్న ఇప్పుడు ఇలా ఎందుకు తాత్సారం చేస్తున్నట్టు? ఉన్న అప్పు తీర్చుకోకుండా మళ్ళీ అప్పులు పెళ్ళి ఏంటి? అదే అమ్మతో అంటే అప్పులు ఖర్చులు జీవితాంతం ఉండేవే, వాటి కోసం వయసులో జరగాల్సిన ముచ్చట్లను వాయిదా వేసుకుంటావా అంటుంది. ఏం చెప్పను ఆవిడ చేదస్తానికి జవాబు. సరే, పెళ్లి జరిగిపోయింది. ఉన్న అప్పుకు మరో రెండు వేలు జతపడ్డాయి కట్నం డబ్బు ఖర్చు కాగా. మిగిలిందల్లా పెళ్లి ఘనంగా చేశాడన్న పేరు. మూడు నెలలన్న గడవకుండానే కాపురం పెట్టించేశారు. అరే చాలా టైం అయిపోయింది, ఇక పోదాం పద, పద్మ ఎదురు చూస్తూ ఉంటుంది వాచి చూస్తూ అన్నాడు. ఎనిమిదిన్నర, ఇక తప్పదు బయలుదేరాం. బస్సులో మా భాగవతం సాగలేదు. ఏవో ఆఫీసు గొడవలు, సినిమా కబుర్లు. ఇల్లు చేరాం. మా కోసం ఎదురు చూస్తున్నది పద్మ. కాళ్ళు కడుక్కుని భోజనాలకు కూర్చున్నాం. భోజనాలు కావటంతోనే డాబా మీదకు పోదాం, ఇక్కడ భరించలేం అన్నాడు మధు. అప్పటికే మూడు పక్కలు పరిచి సిద్ధంగా ఉన్నాయి. డాబా అంతా మీరే వాడుకుంటారేమిటి? ఖాళీ చూస్తూ అడిగాను. మా పక్కింటి వాళ్ళు ఊరెళ్లారులే, అదే ఈ వైభోగానికి కారణం నవ్వాడు వాడు. పిట్టగోడ దగ్గర నిలబడి చుట్టూ పరికిస్తున్నాను. ఇంతలో రానే వచ్చింది పద్మ. వచ్చావా, పనంతా అయిపోయిందా అడుగుతున్నాడు మధు. ఆహా అయిపోయింది. అవును, ఎంతవరకు వచ్చింది మీ ట్యాంక్ బండ్ పురాణం? ఉలిక్కి పడ్డా నా మాటలు వింటూనే. మధు చిరునవ్వు నవ్వాడు. కంగారు పడకోయ్, మా ఆవిడికి తెలుసు మనం ట్యాంకు బండి మీద చేసిన కాలక్షేపం ఏమిటో. నువ్వు కలకత్తా నుండి వస్తున్నావని రాసినప్పుడే చెప్పాను ఆమెతో. నువ్వు తప్పక మా నాన్నను కలుసుకునే వస్తావని, వచ్చి మమ్మల్ని నిలదీస్తావని. తీయాలనే మా కోరిక కూడా. ఆ అవకాశం కోసమే ఇద్దరం ఎదురు చూస్తున్నాం. అసలు సంగతంతా నీతో మనసు విప్పు చెప్పుకుని మా బరువులు తగ్గించుకోవాలని అన్నాడు. నిజంగా ఆశ్చర్యపోయాను నేను.
అవునరా, ఎవరెన్ని విధాలు అడిగినా మేము నోరు విప్పలేదు. కానీ నువ్వు అడగకపోయినా నీకు చెప్పుకోవాలని నిశ్చయించుకున్నావు అన్నాడు. అవునండి, ముఖాముఖి ఎరగకపోయినా రచయితగా మీరు నాకు సుపరిచితులే. మనస్తత్వాన్ని మీరు మలచే తీరు చూస్తూ ఉంటే మీరు మమ్మల్ని తేలిగ్గా అర్థం చేసుకోగలరనిపించింది చెప్పింది పద్మ. నువ్వు కాపురానికి వచ్చేదాకా చెప్పాను పద్మ, ఆ తర్వాత ఏం జరిగిందో అది నీ వల్లనే కదా, అందుకే నువ్వే చెప్పు అన్నాడు. బావుంది, ఇదేదో కథలా చెప్తున్నారా ఏంటి అంది. కథలా చెప్పటం నాకేం చేతనవును, అలాంటిది ఏదైనా చెప్పుకుంటే రచయిత కనుక పాఠకులకు వాడే చెప్పుకోవాలి అన్నాడు మధు. నాకు నిజంగా సిగ్గేసింది. నేను వాళ్ళిద్దరినీ ఏ సంగతి తెలియకముందే తెలుసుకునే ప్రయత్నమైనా చేయకుండా అనుమానించాను. కానీ వాళ్ళిద్దరికీ నాపై ఎంత గురి. క్షమించమ్మా, నేనెంతో అపోహపడ్డాను మెల్లగా అన్నాను. భలేవారే, విషయం తెలియకముందు ఎవరైనా అంతే, మీరింకా నయం. ఇదే మీ ఊరు నుంచి వచ్చిన ఎవరైనా సరే ఆయన్ని ఏవేవో మందలించి నా వైపు విషపు చూపులు ప్రసరించి వెళ్ళిపోయేవాళ్ళు. కానీ ఇదేమిటి అని అడిగిన వాళ్ళైనా లేరు. వాళ్ళ దృష్టిలో మాకు అసలు చెప్పుకోదగ్గ జస్టిఫికేషనే లేదు. నేను చెప్తా వినండి అంది. చెప్పమ్మా, లోకులం మాకు చెప్పుడు మాటలు వినే చెవిలో తప్ప నిజాన్ని చూసే కళ్ళుండవుగా వ్యర్థంగా నవ్వాను. పర్వాలేదండి, ప్రతి నిజాన్ని ప్రత్యక్షంగా చూడటం పడదు, కానీ విన్న తర్వాతైనా అర్థం చేసుకోవటం కూడా అందరూ చేయలేని పని. నేను కాపురానికి వచ్చాను. ఐదు వందల జీతగాడి భార్యను. హైదరాబాద్ నగరంలో వేరింటి కాపురం. నా ఆశలకు ఊహలకు హద్దులు లేవు. మొదటి నెల జీతం వచ్చింది. ఎన్నో ప్లాన్లు వేసుకుంటున్నాను నేను మనసులోనే. హఠాత్తుగా రెండు వందలు ఇంటికి పంపుతానన్నారాయన. నాకు అర్థం కాలేదు. అదేమిటండి, మూడు వందలు మనకేం చాలుతుంది? అయినా మీకు ఎకరం పొలం ఉంది, మీ నాన్నగారి సంపాదన కాస్త కూస్త ఉంది, ఇంకా మీరు రెండు వందలు పంపాలా అని అడిగాను. నీకు తెలియదు పద్మ, మాకు ఐదు వేల దాకా అప్పులున్నాయి, అవి తీరాలి ముందు, అందాక పంపక తప్పదు అన్నారాయన. అన్నాక ఆ అప్పులు ఎందుకైంది తీరిగ్గా వివరించారు. నాకు మతిపోయింది అప్పులైనందుకు కాదు, అవింకా సగం కూడా తీరకపోయినందుకు. అర్థమైపోయింది వాళ్ళ నాన్నగారికి బాధల్నే తప్ప బాధ్యతల్ని భరించడం తెలియదని. చాలామంది మధ్యతరగతి కుటుంబీకులు అంతే, వచ్చింది వచ్చినట్లు తినటమే తప్ప వెనక ఉన్న గోతుల్ని పూడ్చటం గురించి ఆలోచించరు. తన అప్పుల్ని కొడుకులకు పంచందే నిద్ర పట్టదు వాళ్ళకి. ఆ కొడుకులు తమ పుత్రులకి, వాళ్ళు మళ్ళీ తమ కుమారరత్నాలకి. ఈ లంకెలకు విరుగుడు లేదు, ఈ జీవితాలకు విముక్తి లేదు. తెలిసి అదే వలయంలో నా కుటుంబాన్ని గిరికీలు కొట్టించడానికి నేను సమ్మతించలేను. అదే ఆయనకు నచ్చ చెప్పడానికి పూనుకున్నాను. ఏమండి, మీరు మళ్ళీ పంపటం మొదలుపెట్టారు, బాగానే ఉంది, కానీ ఇవి ఆయన అప్పు తీరుస్తారన్న నమ్మకం ఏంటి అన్నాను. బాగానే ఉంది, ఆయన్ని నమ్మక మరెవరిని నమ్మాలి విసుగ్గా అన్నారాయన. అలా కాదండి, ఆయన మళ్ళీ ఏ దుబారా ఖర్చులో చేస్తే?
What do you mean? ఆయనకు ఆ మాత్రం తెలియదా? వాళ్ళ నాన్నని అనేసరికి ఉన్న మాటైనా ఈయనకు కోపం వచ్చింది. నేను నెమ్మదిగా చెప్పసాగాను. మీ నాన్నకు తెలియదని కాదు, ఆయనకేవో అవసరాలు తగలొచ్చు. కానీ మీరు మీ భవిష్యత్తు గురించి కూడా ఆలోచించండి. ఉద్యోగంలో చేరి ఏళ్ళు అర్థం కావస్తోంది, ఏం సాధించారు? కోపం తెచ్చుకోకండి. ఇలా ఏళ్లు గడిచిపోతూ ఉంటే అప్పు పెరిగి కొండంతైతే అప్పుల వాళ్ళు మీ ఇంటి మీదకి దావా తెస్తే నలుగురు మీ నాన్ననంటారా, మిమ్మల్ని అంటారా? కొడుకు ప్రయోజకుడయ్యి తండ్రిని వీధులు పాలు చేశాడని మిమ్మల్ని ఆడిపోసుకుంటారా, లేక తండ్రి చేతగాని తనంతా అప్పులు పాలయ్యాడన్న నిజాన్ని అంగీకరిస్తారా? చెప్పండి, బాగా ఆలోచించుకుని చెప్పండి. వ్యవధినిస్తూ అక్కడి నుంచి లేచిపోయాను. ఆ సాయంత్రం ఆఫీసు నుండి తిరిగి వచ్చి ఆయన బల్ల మీద పడేసిన ఖాళీ మనీ ఆర్డర్ ఫారం చూసి తృప్తిగా నిట్టూర్చాను. ఆ రాత్రి తిరిగి ఆయనే కదిలించారు. నువ్వనేది బాగానే ఉంది, మరి ఏం చేద్దామంటావు? నేను డబ్బు పంపకపోతే వాళ్ళు ఇబ్బంది పడరు అన్నారు. పడినా తాత్కాలికంగా తప్పదు. అయినా చూడండి, మీరు డబ్బు పంపేది అప్పు తీర్చడానికా, వాళ్ళు ఖర్చు చేసుకోవటానికా? మనం మాత్రం మూడు వందలతో ఈ మహానగరంలో ఇబ్బంది పడక సుఖపడిపోతామా? తప్పదు కొన్నాళ్ళు ఇలా. మరి ఇంకా రుణపడి బాధల్లో చిక్కుకునే కన్నా కొద్ది రోజులు కష్టపడి రుణ విముక్తులవ్వటం మేలు కదూ అన్నాను. అదృష్టవశాత్తు నా వాదన ఆయనకు నచ్చింది. అయితే ఇప్పుడేం చేద్దామంటావు? సాలోచనగా అడిగారు. ఆలోచించి పెట్టుకున్న పథకం చెప్పేశాను. ఈ నెల నుండి మీరే ఆ రెండు వందలు ఏ రికరింగ్ డిపాజిట్లోనే వెయ్యండి. రెండేళ్ల పాటు అలా చేస్తే ఆ అప్పు తీరిపోతుంది, మన బరువు బాధ్యతలు తీరిపోతాయి అంది. మరి నాన్నకిదంతా తెలీదు, కోడలు రాగానే డబ్బు ఆగిపోయిందని నిందలు వేస్తారు, అది వాణ్ణి వల్ల వేసుకుందని అంటారే అని ప్రశ్నించారైనా. ఏం పర్వాలేదు అననీయండి, నిజం నిలకడ మీద తేలుతుంది. అయినా మనం చేసేది తప్పు కాదని మనకు తెలిసిన నాళ్ళు ఇతరుల మాటల్ని లక్ష్య పెట్టక్కర్లేదండి. అప్పుడే జీవితంలో ఏ విషయమైనా సాధించగలిగేది అని నేను చెప్పేసరికి ఆయన ఇంకా ఇబ్బందిగా కదిలారు. పోనీ ఇలా చేస్తున్నానని నాన్నకి రాసేస్తే అన్నారు. నాకు నవ్వాలో ఏడవాలో తెలియలేదు. పిచ్చి కుదిరింది, రోకలి తలకు చుట్టమన్నట్టు ఎవడో నా మొహం వల్లే ఉంది. సామంతో సాధించలేని దానికి మేధమే శరణ్యమండి. మీరు బ్యాంకులో దాస్తున్నారంటే తనను నమ్మటం లేదని ఆయనకు కోపం రాదు. పైగా ఇక్కడ డబ్బు కూడా పెడుతున్నామని తెలిస్తే ఆయనకు రేపే అవసరాలు వచ్చి కూర్చుంటాయి. అందుకే ఈ రెండేళ్లు వాళ్ళు ఎలా భావించినా బాధపడొద్దు మనం. ఆ తర్వాతైనా మనం చేసిన మంచి పనిని వాళ్ళు గుర్తించకపోరు అన్నాను. అవునోయ్ నిజమే అని తల ఊపారు. పోనీ నెల నెల ఆ డబ్బు అప్పు తీర్చేస్తే డైరెక్టుగా అన్నారు. వద్దొద్దు, అది మీ నాన్నగారి ఆహానికి దెబ్బ. చూసావా, అప్పులు చేసేనాడు నాతో ఉన్న అవసరం తీర్చేనాడు లేకపోయిందని ఆయన మరింత బాధపడతారు. అంతకన్నా ఒక్క రెండేళ్లు కళ్ళు మూసుకుని ఆ తర్వాత వెళ్ళి ఐదు వేలు ఇచ్చేస్తే అన్ని అపోహలు తొలగిపోతాయి అన్నాను. నా అదృష్టం బాగుందండి, మీ స్నేహితుడు అన్నీ సవ్యంగా అర్థం చేసుకుని అదే మాట మీద నిలబడ్డారు. ఆనాటి నుంచి ఇద్దరం ఎన్ని కష్టాలు పడైనా సరే డిపాజిట్ కట్టడం మాత్రం మానలేదు. చెప్పటం ఆపిందామే. ఎంత ఇబ్బందిగా ఉన్నా ఆ మూడు వందల్లోనే సర్దుకుంటున్నాం. మా ఇల్లు ఈ అవతారాలు చూస్తే నీకు అర్థం కాకపోదులే, ఆమె వైపు చూస్తూ నాతో అన్నాడు మధు. ఎంత మాట, ఇంకా అర్థం చేసుకోలేనంత మూర్ఖుణ్ణి కాదులేరా, సిగ్గుగా అన్నాను. అందుకేరా ఏణర్థం దాటిపోతున్నా ఇంటికి వెళ్ళలేదు మేము. వెళ్ళినప్పటి నుంచి నిజం తెలియని వాళ్ళ నిష్ఠూరాలతో పద్మను నొప్పించాలి. అది అలా ఉంచి వెళ్ళిన కాడ నుంచి కొత్త కోడలంటారు, పేరంటాలంటారు, మళ్ళీ వందలు తగలేస్తారు. పైగా మాకు ఛార్జీలు అవి ఇవి అని వందల్లో ఖర్చు చేయాల్సి ఉంటుంది. అందుకే అసలు ఆ ప్రపోజలే పెట్టుకోలేదు రెండేళ్ల దాకా. ఇవన్నీ చెప్పినా వాళ్ళకి అర్థం కావు. పైగా బోడి పెద్దరకం వచ్చిందిలే, మాకే బుద్ధులు చెప్తున్నావా అంటారు. పది రోజులకోసారి ఉత్తరం రాస్తూనే ఉన్నా ఈ మధ్య జవాబులు కూడా లేవు. పోనీలే, అసలు సంగతి తెలిసాకైనా వాళ్ళు మమ్మల్ని క్షమిస్తారన్న ధైర్యం మాకుంది. ఏమంటావు అన్నాడు. ఏమంటాను, వాడు చెడిపోయాడు బాబు, పెళ్ళాం కొంగున బందీ అయిపోయాడు అన్నాడు వాళ్ళ నాన్న. ఇలాంటి భార్యల కొంగుకు బందీలైతే మాత్రమే అడ్డాల నాడు బిడ్డలు కానీ అంది వాళ్ళమ్మ. అసలు గడ్డాలు వచ్చినా తెలివి తెచ్చుకోకుండా కళ్ళు మూసుకుని ప్రవర్తించడం సమంజసమా? ఏది ఏమైనా నిజంగా వాడు ఆమె మాటలు విని చెడినా ఆ చెడు వాడు మంచికే అనిపించింది నాకు. ఇది చెడు అనుకుంటే వాడు చెడి బాగుపడినట్లే. పోనీరా, వాళ్ళు అర్థం చేసుకున్నా పర్వాలేదు, దూరాలోచన ఉన్న మీ మార్గాచరణే ముఖ్యం. అంతకన్నా మిమ్మల్ని ఎలా అభినందించాలో నాకు అర్థం కావటం లేదు అన్నాను. ఇలాంటి మధ్యతరగతి భేషజాలతో, పాతకాలపు చేదస్తాలతో ఎన్ని సంసారాలు నరకాలవుతున్నాయి. నిజంగా ఎందరో ఈ మొహమాటపు సంకెళ్లతో తమను తామే బంధించుకుని ఆది నిష్ఠూరాలు అంత్య నిష్ఠూరాలు కూడా భరిస్తూ జీవితాలు బలి చేసుకుంటున్నారు. అలాంటిది మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. ఆదిలోనే ఆ సంకెళ్ల నుండి బయటపడి తోటివారికి మార్గదర్శకులుగా మెలగటం నాకు చాలా ఆనందంగా ఉందిరా అన్నాను మనస్ఫూర్తిగా. అనవసరంగా పెద్ద పెద్ద మాటలు వాడి మీరు మమ్మల్ని అందలం ఎక్కిస్తున్నారు, సిగ్గుపడుతూ అంది ఆమె. భలే దానివమ్మా, నిజం చెప్తున్నా, నువ్వే గనక మా వాడికి అర్ధాంగివి కాకపోయినట్లయితే వీడు తప్పకుండా వాళ్ళ నాన్నకు వంతపాడి ఆనక వాళ్ళ ఇల్లు వేలం పాడేవాడు. అంతటి ఆపద నుంచి వాణ్ణి రక్షించిన నువ్వు వాడికి అర్ధాంగివి కావమ్మా, వాడి పాలిటి దేవతవు అన్నాను. ఏమీ లేదండి, నేను దేవతను కాను, ఎవరిని కాను. కేవలం నా సంసార సౌఖ్యం కోసం సక్రమంగా ప్లాన్లు వేసుకుంటున్న స్వార్థపరురాలనైన సగటు మనిషిని అంతే. ఎవరు మాత్రం ఇలా ప్రవర్తించరు కాస్త సరిగ్గా ఆలోచిస్తే అంది ఆమె. మధుసూదనం అదృష్టానికి నా మనసు ఉప్పొంగింది. ఏమైనా నిన్ను అభినందించి తీరాలరా అన్నాను. చిరునవ్వు నవ్వారిద్దరూ. ఎంతో హాయిగా ఉందా నవ్వు. నా మనసు విప్పారింది. నా స్నేహితుడింకా నా స్నేహితుడిగానే మిగిలినందుకు. కొబ్బరాకుల చాటు నుండి నడినెత్తికెక్కిన చంద్రుడు చలువల్ని కురిపిస్తూ మురిపిస్తున్నాడు.
కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.